శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, ఈ భూమిపైన నివసించు జీవులకు వరములు గాని శాపములు గాని ఇచ్చునట్టి దేవతలే గ్రహములు అని జ్యోతిశాస్త్రము బోధించుచున్నది. ఆధునికులైన పరిశోధకులేమో చంద్రుడు కుజుడు అనబడేవి జీవులకు వాసయోగ్యము కాని రసాయనిక పదార్థములు విచ్చలవిడిగా కలిగిన గోళములని నిరూపించుచున్నారు. ఈ విషయమున మీ అభిప్రాయము ఏమిటి అనగా మాస్టారు సమాధానము చెబుతూ ఉన్నారు. జర్మనీ, ఇంగ్లాండు దేశాల మధ్య యుద్ధము సంభవించినది. ఇటువంటి వాక్యాలు దేన్ని సూచిస్తాయి? మన దేశము వేరొక దేశముతో యుద్ధానికి వెళ్ళినదని చెప్పినప్పుడు మన దేశము మొత్తము కదలి వెళ్ళి ఆ దేశము పైన పడినట్ల ఇక్కడ ఇంగ్లాండు కానీ జర్మనీ కానీ ఆయా దేశాల ప్రజలను వారు ఏర్పరచిన రాజ్యాంగాలు మరియు వాటి వలన వారిపై పడిన ప్రభావమును సూచించును. అదేవిధముగా జ్యోతిశాస్త్రమునందు గ్రహము అను పదము ఆ గ్రహగోళము తనయందున్న సమస్త వస్తుజాలములతో కూడి తన ఉనికితో కలుగజేసిన ప్రభావమును సూచించును. గ్రహము అంటే ఏంటండి? ఆ మొత్తము కలిపి, మొత్తం అంటే ఏంటండి? తన యందున్న సమస్త వస్తుజాలములతో కూడి తన ఉనికితో కలుగజేసిన ప్రభావము దాన్ని సూచిస్తుంది. సనాతనములైన శాస్త్రముల అభిప్రాయమేమనగా, ఈ సృష్టిలో ప్రతి వస్తువు తన విభాగములన్నింటితో కలసి ఒక అస్తిత్వముగా వర్తించి మొత్తమునందు ఒక భాగముగా వర్తించును. అటువంటి ఒక విభాగమునకు సంబంధించిన దేవత అంటారు. ఉదాహరణకు ప్రతి పర్వతమునకు ప్రతి మొక్కకు కూడా తమ తమ అధిదేవత వర్తించును. ప్రతి మానవుడు కూడా తన శరీరమునందలి చాలా వేల కణములకు అధిదైవముగా వర్తించి తన జీవ ప్రక్రియ, ఆలోచనలు, సహజ ప్రవృత్తులు, ఆకస్మిక ప్రవృత్తులు స్పందనల రూపమున ప్రతిక్రియను చూపించును.
ఇవన్నీ ఆ శరీరము ధరించి ఉన్న జీవుడనే దైవతము యొక్క అధీనమున వర్తించును. ఇవన్నీ ఉన్నాయ్యా, మన శరీరంలో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎలా ఉన్నాయి? జీవుడనే దేవత అతని యొక్క అధీనంలో ఉన్నాయండి. అధీనంలో ఇవన్నీ వర్తిస్తూ ఉన్నాయి. అదే విధముగా ఈ భూమి మరియు అందు వర్తించు జీవులపై చూపు ప్రభావమును బట్టి ప్రతి గ్రహమునకు ఒక అధిదైవము ఉన్నట్లుగా మన ప్రాచీనులు కనుగొనిరి. కుజుడు మొదలైన గ్రహములపై జీవుల ఉనికి లేదని మీరన్నారు, కానీ అట్లనుట సరి అయినది కాదు. వాటిపైన జీవులు ఉన్నట్లు ఇంకను కనుగొనబడలేదనుట సరి అయినది. విజ్ఞానము యొక్క వికాసము పరిశీలకుని దృష్టి యొక్క పరిమితిని నిరూపించును గాని చూడబడు వస్తువు యొక్క ప్రమాణమును కాదు. ఇప్పటి వరకు ఈ భూమిపైన గల నరపశువునకు దీనిపైన గల జీవుల నివాసమనునది కేవలము జీవ పరమాణు సంబంధముగా మాత్రమే తెలియును. ప్రాచీనములైన పవిత్ర గ్రంథములు వాటిపై ఆధారపడిన శాస్త్రములు నిరూపించినది ఏమనగా, జీవ పరమాణు కక్షలు మాత్రమే కాక మన అస్తిత్వమునకు సంబంధించిన అనేక కక్ష్యలున్నవి, ప్లేన్స్ అండి. మన ఎగ్జిస్టెన్స్కి సంబంధించిన అనేక ప్లేన్స్ ఉన్నాయి. అందువలన ఇతర గ్రహములపై నివసించు జీవుల రూపములలోని చైతన్యపు తునకల స్థితి మనకు అవగాహన వచ్చునంత వరకు వేచి ఉండవలసినదే. అంటే ఇక్కడ ఉన్నట్లుగానే అక్కడ ఉండకపోవచ్చు. ఈ ప్లే ఇక్కడున్న ఏ ప్లేన్లో మనందరము ఈ జీవులందరూ ఉన్నారో అట్లానే అక్కడ ఉండకపోవచ్చు. ఆ చైతన్యపు తునకల స్థితి, అంటే అక్కడ ఉన్న చైతన్యపు తునకల స్థితి మనకు అవగాహన వచ్చే వరకు వేచి ఉండాల్సిందే అంటూ మాస్టారు సమాధానాన్ని అందించారు. స్వస్తి. వాసుదేవా.